పర్యావరణ హితం ఈటో ఆటోలలో ప్రయాణం సౌకర్యవంతంగా ఉందని, ఈటో బ్యాటరీ ఆటోలు ఇంకా ఎక్కువగా ఉంటే హైదరాబాద్ మహానగరంలో కాలుష్యం సమస్య తగ్గి ప్రజల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుందని ఈటో ఆటో ప్రయాణికులు తమ అభిప్రాయాలను తెలియజేశారు. హైదరాబాద్ శిల్పారామంలో సంప్రదాయ వేదికలో జరిగిన ఒక ప్రైవేటు కార్యక్రమంలో నిర్వాహకులు కార్యక్రమానికి వచ్చేవారి సౌలభ్యం కోసం ఈటో ఎలక్ట్రిక్ ఆటోలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈ ఆటోల్లో ప్రయాణం చేసిన ప్రయాణికులు తమ ప్రయాణ అనుభవాన్ని తెలియజేశారు. ఈటో ఆటోల ద్వారా ఉపాధి పొందుతున్న డ్రైవర్లు తమ అభిప్రాయాలను తెలియజేశారు. అందరి నోట అదే మాట, I love ఈటో ఆటో.
గా ఉందండి. లోకల్గా ఇది ఎంత ప్రమోట్ చేస్తే అంత మంచిది అనిపిస్తుంది. ఇది ఇందులో పెట్రోల్ ఖర్చు కూడా ఉండదు కదా, ఎలక్ట్రిక్ కదా, ఎలక్ట్రిక్ వెహికల్ కాబట్టి అది ఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది. పెట్రోల్ ఈ రోజుల్లో చాలా పొల్యూషన్ ఎక్కువైపోయింది కాబట్టి పొల్యూషన్ నుంచి నివారించాలంటే ఇటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎంత డెవలప్ అయితే అంత మంచి సిటీకి. మెట్రో సిటీస్ అన్నింటిలో కూడా దీన్ని ప్రమోట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు ఉదయ్ కుమారు, నేను సంస్కార భారతి దిల్సుఖ్నగర్ శాఖ అధ్యక్షుడిని.
ఇది ఈటో ఆటో అండి. ఇది ఇది ఎలక్ట్రానిక్ వెహికల్. ఇది దీంట్లో రైడ్ చాలా స్మూత్గా, నాయిస్ లెస్ ఉంది. వన్ మోర్ అడ్వాంటేజ్ అందరికీ తెలిసింది, ఎలక్ట్రానిక్ వెహికల్ నో పొల్యూషన్. నాకు చాలా ఈ దీంట్లో రైడ్ చాలా కంఫర్టబుల్గా, స్మూత్గా అనిపించింది. I like ఈటో ఆటో.
మీ పేరు సార్?
నా పేరు రాజేష్.
ఆటోలు చాలా బెటర్ అనిపిస్తున్నాయి సిటీలో గట్రా తిరగడానికి. మా డీజిల్ పెట్రోల్ బండ్ల కంటే మాకు చాలా బెనిఫిట్ ఉంది వీటి మీద. మాకు డీజిల్ పెట్రోల్ బండ్ల కంటే మాకు చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంది. ఈ ఆటో మాకు చాలా యూజ్ అవుతుంది యూజ్ అవుతుంది మాకు. మాకు త్రీ అవర్స్ ఛార్జింగ్ పెడుతుంటే ఒక వన్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ తిరుగుతున్నాయి. కొన్ని వన్ ట్వంటీ వన్ ఫార్టీ ఇస్తున్నాయి మైలేజ్. మాకు ఒక ఛార్జింగ్లో మాకు బండ్లు చాలా ప్రొవైడ్ చేశారు.
అంటే పెట్రోల్ ఆటో
చాలా బెస్ట్ అనిపిస్తుంది మాకు.
మీరు.
మా ఈటో కంపెనీ పొల్యూషన్ లేకుండా కస్టమర్స్ గట్రా చాలా ఇదిగా బెనిఫిట్గా తిరుగుతున్నాయి సిటీలోని. Happy Eto company, happy Eto company, happy Eto company.